Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అనుకుంటుర్రా? ఒక బ్రదర్ అయితే, అక్క బర్రె కట్టడానికి ఈనడానికి మధ్యలో ఎంత టైం వస్తుంది, మనకి ఎన్ని రోజులు మనకి గ్యాప్ వస్తుంది అనే విషయం అయితే ఒకసారి క్లియర్గా చెప్పండి అని అయితే తనైతే కామెంట్ చేసిండు. అయితే నేను ఆ విషయాన్ని వీడియో రూపంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే మీ ముందుకు వస్తున్నా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ రూపంలోనైతే కామెంట్ చేయండి. వాటి గురించి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నా. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి హెల్దీ ఆరోగ్యవంతమైన ఒక పడ్డ ఉండడానికి ఫస్ట్ మనం ఏంటి ఒక పెయ్యలనైతే ఎంచుకున్నాం. అవి వచ్చేసి మనకు కరెక్ట్గా ఎదకు రావడానికి ఎన్ని నెలలకు కంపల్సరీ వస్తాయని అంటే 36 నెలలు, అంటే 3 సంవత్సరాలు. 36 నుండి 40 నెలల మధ్యలో కంపల్సరీ ఆ పడ్డలు అనేటివి ఎదకు రావాలి పెయ్యలు. అప్పుడు ఆవులలో వచ్చేసి 2.5 ఇయర్స్ అంటే 30 నెలలు. ఆవులలో అయితే 30 నెలలకు వస్తాయి కంపల్సరీ పెయ్యలైతే. బర్రెలలో అయితే 3 సంవత్సరాలు 36 నెలల నుండి 40 నెలల మధ్యలో కంపల్సరీ అవైతే ఎదకు రావడం అయితే జరుగుతుంది. అప్పుడు ఇందులో కూడా వీటికి ఏంటి అని అంటే ఎదకు వచ్చేటప్పుడు మళ్ళీ మళ్ళీ ఊకే వస్తూనే ఉంటాయి వాటిలో. ఎందుకు వాటిలో మళ్ళీ మళ్ళీ వస్తాయి అని మనకు ఒక డౌట్ రావచ్చు. ఎందుకు అని అంటే వాటి గర్భసంచి అనేది చిన్నగా ఉండడం వల్ల అవి ఏదా వచ్చినా కానీ మనం ఇంజెక్షన్స్ వేసినా కానీ నిల్వవు. ఎందుకోసం నిల్వ? అట్లాంటి గర్భసంచి చిన్నగా ఉన్న సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి అని అంటే శనగలు, ఉలువలు, న్యాచురల్ ఫుడ్, వీటికి గర్భసంచి ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ ఈ పడ్డలకి మనకు మరీ మళ్ళీ ఇబ్బంది ఉన్న వాళ్ళైతే కంపల్సరీ శనగలు అయితే ఉలువలు కంపల్సరీ పెట్టండి. న్యాచురల్ ఫుడ్ పెడితే అందులో గర్భసంచి ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. అప్పుడు అవి తొందరగా కట్టడానికైతే మనకి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు 3 ఇయర్స్కి వచ్చేసి కంపల్సరీ 3 ఇయర్స్ నుండి కట్టిందని అంటే 40 నెలల వరకైనా కానీ కట్టింది అని అనుకుంటే మనకి బుల్ క్రాస్ అయిన తర్వాత 18 నుండి 20 డేస్ మధ్యలో కరెక్ట్ మనం ఇప్పుడు సపోజ్కి ఒక 15 మనకు 15వ తారీఖు రోజు బుల్ క్రాస్ కావడం కానీ ఇంజెక్షన్ కానీ చేయడం జరిగిందనుకోండి. అప్పటి నుండి మనకి ఎన్ని రోజులు 18 రోజులు నుండి 20 రోజులకు మనం కంపల్సరీ చూసుకోవాలి. ఆ డేస్లో అబ్జర్వ్ చేయాలి, మళ్ళీ వస్తుందా, మనకి ఏదో కనిపిస్తుందా కనిపిస్తలేదా అని 18 నుంచి 20 రోజుల మధ్యలో మనమైతే అబ్జర్వ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ 20 రోజుల మధ్యలో మనకు కనిపించలేదు, ఓకే, మనం ఆ డేట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. 15 డేస్ నుండి మళ్ళీ ఎప్పటి వరకు 3 మంత్స్, 3 నెలల వరకు, అంటే 90 రోజుల నుండి 100 రోజుల మధ్యలో మనకైతే 90 రోజుల నుండి 100 రోజులు అంటే 3 నెలలకి చెకప్ ఉంటుంది. ఆ చెకప్ మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకనంటే మనం ఒకవేళ అది నిలిచిందా నిలవలేదా మనకు తెలియదు కాబట్టి మనకు ఏం చేయాలి, అది చెకప్ చేయించుకుంటే మనకు బెటర్. ఎందుకంటే మనం ఈ టైం అంతా వేస్ట్ కాదు. ఒకవేళ కట్టకపోతే మళ్ళీ దానికి ఇంకా మనం ట్యాబ్లెట్స్ వేటి మళ్ళీ ఇంకో దారికి వెళ్ళొచ్చు. అందుకోసం మనమైతే కంపల్సరీ చెకప్ అనేది చేయించుకోవాలి. ఎన్ని 3 మంత్స్ అంటే 90 రోజుల నుండి 100 రోజుల మధ్యలో. మళ్ళీ మెయిన్ ఒక పాయింట్ ఏంటి అని అంటే, మనం చెకప్ గేదెకు వచ్చేసి చెకప్ చేయించే ముందు మాత్రం మనం ప్రొద్దున ప్రొద్దున చేయించాలి. ఎందుకని అంటారా, మార్నింగే చేయించాలి. ఎర్లీ మార్నింగ్ మనం 7, 8 వరకు మనం పొద్దున వచ్చి అన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత చేయించాలి.
వాటర్ పెట్టకముందు.
ఎందుకని అంటారా, అప్పుడు ఎందుకనంటే వాటి కడుపు ఎంటీగా ఉంటుంది. మనకి వాటర్ పెట్టద్దు. మెయిన్ ముఖ్యంగా బర్రెకైతే నీళ్ళైతే పెట్టొద్దు, కుడిది పెట్టొద్దు. పొద్దున పొద్దున చెకప్ అనేది ఉంటే మాత్రం దానికి వాటర్ కానీ కుడిది కానీ ఏం పెట్టొద్దు. ఎందుకనంటే డాక్టర్ చెకప్ చేయించినప్పుడు మనకు లోపల దుడ్డే మంచిగా పార్ట్స్ మంచిగా కనిపిస్తాయి. అది ఎదుగుదల ఎంత ఉందనేది కూడా వాళ్ళు క్లియర్గా చెప్పగలుగుతారు. ఒకవేళ మనం వాటర్ మంచిగా కడుపు నిండా తాగిపించిన తర్వాత చెకప్ చేస్తే అందులో మనకి 50-50 ఛాన్స్, 50-50% ఉంటుంది. సరిగా ఎన్ని మంత్స్ అని వాళ్ళు క్లియర్గా చెప్పలేరు. అదొకటి మెయిన్గానైతే గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చెకప్ అయిపోయింది. చెకప్ అయిపోయిన తర్వాత మనకి 3 నెలలకు ఓకే కన్ఫర్మ్ అని అనుకున్నారు, ఓకేనా. ఇది పెయ్యలు కట్టడానికి మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఈనడానికి ఎన్ని కంపల్సరీ 10 మంత్స్ కంప్లీట్ కావాలి. 10 మంత్స్ వరకు మనకు ఓకే అవుతుంది. 3 మంత్స్కి మనం కన్ఫర్మ్ అయిందంటే 7 మంత్స్ నుండి 7 మంత్స్ వరకు 10 మంత్స్, 7 3 10 మంత్స్ వరకు అయితే బర్రె ఈనుతుంది. ఈనిన తర్వాత మనం ఎన్ని 20 డేస్ వరకు అయితే బర్రెకు వచ్చేసి 20 డేస్లో మనకి బర్రెకు మొత్తం మనకి మైల పడిపోతుంది. దానికి పడిపోయిన తర్వాత మనం ఏం ఈ నట్టల గోళీలు వచ్చేసి మనం ఎప్పుడు వేసుకోవాలి అని అంటే ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ ప్రొద్దున్నే నట్టల గోళీలు అయితే కంపల్సరీ ప్రొద్దున్నే వేసుకోవాలి ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకోండి. ఏ దేనికైనా మన చిన్న దుడ్డలకైనా వేటికైనా మనం దేనికైనా నట్టల గోళీలు వేసేది ఉంటే మనమైతే ప్రొద్దున ఎర్లీ మార్నింగ్ అయితే నట్టల గోళీలు అయితే వేసేసుకోవాలి కంపల్సరీ. మనకు వేసుకున్న తర్వాత మనకి అది ఈనిన బర్రె ఉంటుంది కదా, 20 డేస్కి మైల పడిపోతుంది. మైల పడిపోయిన తర్వాత 1 మంత్ తర్వాత మనం నట్టల గోళీలు వేసుకోవాలి. ఎలాంటి బర్రెకైనా ఈనిన తర్వాత నట్టల గోళీలు అయితే 1 మంత్కి అయితే కంపల్సరీ వేసుకోవాలి. వేసుకున్నామనంటే అది 3 మంత్స్ వరకు అయితే మనకు కంపల్సరీ ఆరోగ్యంగా, అన్ని రకాలుగా ఆరోగ్యంగా, పౌష్టికాహారం దానికి మంచిగా అందించి ఉన్నదానికైతే కంపల్సరీ 3 నెలలకైతే ఎదకొస్తుంది కంపల్సరీ. ఎదకు రాలేదని అంటే దానికి ఏదో ఆరోగ్య సమస్యనన్నా, లేకుంటే ఈ నట్టల గోళీలు వేయకపోవడం వల్ల రాకపోవచ్చు. కాబట్టి మనం ఈనిన తర్వాత 20 డేస్కి మైల పడిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇవైతే నట్టల గోళీలు అయితే కంపల్సరీ వేసుకుంటే 3 నెలలకైతే ఖచ్చితంగా ఎదకు వచ్చేస్తుంది. అట్లా ఎదకు 3 నెలలకే వస్తే మనకి ఏంటి బెనిఫిట్ అని అనుకుంటుర్రా? 3 నెలలకే ఎదకొచ్చింది అనుకోండి, ఆ 3 నెలల నుంచని మనం చెకప్ చేయించుకుంటే 3 నుంచి మన ఆటోమేటిక్గా పాలు కంటిన్యూ అయితేనే ఉంటాయి, ఆటోమేటిక్గా పాలు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మనకు అందులో ఈ 3 నెలల నుంచని మనం డేట్ రాసి పెట్టుకుంటాం. 3 నెలల నుంచి ఎదకొస్తే మనకి ఎట్లాంటి టైంలో ఎంతసేపు మనకైతే ఎద లక్షణాలు అయితే కనిపిస్తాయి అని అంటే, పొద్దున ఒకవేళ మనం ఎట్లా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి ఎట్లా అని అంటే, ప్రొద్దున వచ్చింది అనుకోండి ఎదకు, ప్రొద్దున మనకు కనిపించింది అనుకోండి, ఈవినింగ్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అని వేయాలి, లేకపోతే బుల్ దగ్గరికనే తీసుకెళ్ళాలి. ప్రొద్దున వస్తే ఈవినింగ్, ఈవినింగ్ వస్తే ప్రొద్దున. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క పాడి రైతు. ఇదైతే కంపల్సరీ. ఏంది, పొద్దున వచ్చిందనుకోండి సాయంత్రం, సాయంత్రం వస్తే ప్రొద్దున బుల్ కానీ డాక్టర్ని కానీ కన్సల్ట్ చేయాలి. బర్రెనైతే ఈనిన తర్వాత 3 నెలలకైతే కంపల్సరీ అయితే ఎదకొస్తుంది. ఎదకొచ్చిన తర్వాతనైతే మనమైతే ఆ ట్రీట్మెంట్ అదైతే తీసుకోవాలి, ఆ జాగ్రత్తనైతే. నెక్స్ట్ వచ్చేసి అది కట్టింది అని కన్ఫర్మ్ అయిన తర్వాత నుండి డేట్ నుండి మనకి కంటిన్యూషన్లో 7 మంత్స్ వరకు కూడా పాలిస్తుంది, ఖచ్చితంగా ఇస్తాయి. మా దగ్గర ఉన్న బర్రెలు మాత్రం కంపల్సరీ 99% అయితే ఈ కట్టిన డేట్ నుండి 7 మంత్స్ వరకు అయితే కంపల్సరీ అయితే పాలైతే ఇస్తాయి. ఇంకా 2 మంత్స్ కూడా ఇస్తాయి, కానీ అంత పాలంతా జిడి జిడి వస్తాయి, అంత మేమే అద బాగుండయి అని ఆ 3 మంత్స్ అయితే మేమైతే వదిలేస్తాం, దుడ్డని కూడా వదిలేస్తాం. అది కొన్ని రోజులు చీకించుకుంటుంది, తర్వాత ఇక తాగనివ్వదు. ఎందుకోసం అని అంటే మేము ఎందుకోసం ఆ 3 మంత్స్ వదిలేస్తాము అని అంటే, బర్రె లోపల బేబీ ఎదుగుదలకు దానికి కూడా కొంచెం శక్తి సమకూర్చుకుంటుంది, ఈనడానికి కూడా సులభంగా ఉంటుంది, ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుంది. అది అన్ని రోజులు కూడా పిండి పిండి ఉన్నామనుకోండి దాని శక్తి మొత్తం డీలా అయిపోతుంది కదా. అందుకోసం ఆ 3 మంత్స్ అయితే మేమైతే వదిలిపెడతాం పాలు. ఈనడానికి ఇంకో 1 మంత్ 15 డేస్ ఉందనే ముందైతే మేము దానా కానీ తవుడు కానీ కుడిది మన ఇంటి దగ్గర పసిగడుగులు ఇట్లా ఉంటాయి కదా, అవి అయితే పోసి మంచిగా దానికైతే ఆ 15 డేస్ మంచిగా పెడతాం. అది కొంతమంది రైతులు ఏం చేస్తారనంటే అది బర్రె ఈనిన తర్వాత 7-8 నెలలు అయిన తర్వాత కూడా అది ఏదో వస్తుంది, ఏదో వచ్చినా కానీ కొందరు నెగ్లెక్ట్ చేస్తారు. నెగ్లెక్ట్ చేసి ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారని అంటే ఒకవేళ కడితే పాలు ఎగ్గొడుతుందో ఏమో అన్న భయం ఉంటుంది. ఆ భయాన్ని భయపడొద్దు. ఎందుకనంటే అట్లా ఏమో ఎగగొట్టాయి పాలు. ఎందుకనంటే మనం కరెక్ట్ టైంకి కట్టేస్తేనే కరెక్ట్ టైంకి గ్యాప్ వస్తుంది. లేకపోతే 7-8 నెలల తర్వాత కూడా మనది ఏదోకొచ్చినా కట్టేయకపోతే మాత్రం రైతులు నష్టపోతారు. ఎట్లా అని అంటారా, 7-8 నెలలకు ఏదోకొచ్చి అప్పుడు కట్టిస్తే ఎన్ని రోజులు గ్యాప్ వస్తుంది? 3 నెలలే ఇస్తుంది. 8 మంత్స్ నుంచని మనకి ఆ డేట్ నుంచి ఫిక్స్ చేసుకుంటే అది కట్టిన తర్వాత 3 నెలలే ఇస్తుంది. అప్పటికే 8 నెలలు ఇచ్చింది. అవి ఆటోమేటిక్గా పాలు కొంచెం తక్కువనే అవుతాయి. కట్టింది అనుకోండి ఆటోమేటిక్గా అప్పుడైతే గ్యాప్ రాదు, కానీ ఇప్పుడైతే కంపల్సరీ గ్యాప్ వస్తుంది. మనం ఎన్ని రోజులు ఇంకా 8 నెలలు అయితే 7-8 నెలలు అయితే కంపల్సరీ వృధాగా సాధాల్సి వస్తుంది. కాబట్టి మనం కరెక్ట్ టైంకే కట్టించినాం అనుకోండి రైతు అనేవాడు నష్టపోడు. అదే లేటుగా కట్టిస్తే తక్కువ పాలు తక్కువ రోజులు మనకి ఇస్తుంది, రైతు అనేవారైతే నష్టపోరు. కాబట్టి మనం వచ్చేసి 3 నెలలకు కట్టించుకున్నాం అనుకోండి, బర్రెను వచ్చేసి 3 నెలలే గ్యాప్ వస్తుంది. అదే 7-8 నెలలకు కట్టించుకున్నాం అనుకోండి 6-7 నెలల గ్యాప్ వస్తుంది. కాబట్టి మనం అంత కాలం వృధా అయిపోతుంది. కాబట్టి అప్పుడు చాలా లాస్ అవుతాం. కాబట్టి మనం ఏం చేయాలి, టైం టు టైం కట్టించుకొని వాటిని కరెక్ట్ మనం వాటి మీదనే డిపెండ్ కావాలనుకున్న వాళ్ళైతే వాటి మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. వాటి మీద కొంచెం కేర్ తీసుకుంటే మనకి వాటి దగ్గర ఉన్నందుకు కూలీ అయితే పడుతుంది. లేకపోతే ఇటు ఏం పడతలేవు కదా అని డిసప్పాయింట్ కావాల్సి వస్తుంది. కాబట్టి వాటిని అయితే కొంచెం అబ్జర్వ్ చేసుకుంటా 3 మంత్స్కే కట్టించుకొని అమ్ముకునే పాలు కంటిన్యూషన్లో ఉండేటట్టు చూసుకోండి. ఆ 7-8 నెలలు మాత్రం గడపకండి, చాలా గ్యాప్ వస్తుంది. మనకు కూడా మనం కూడా ఎక్కువగా వాటికి ఇంట్రెస్ట్ పోతుంది.
Interest interest.
కాబట్టి ఇదైతే దృష్టిలో పెట్టుకోండి పాడి రైతులైతే, ఓకేనా? తప్పకుండా చివరి వరకు చూసినందుకైతే చాలా thanks. Brother చెప్పిన దానికి నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన కదా, తప్పకుండా మీరు మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా? ఇంకేమన్నా ఉంటే కామెంట్ బాక్స్లలో కామెంట్ చేయొచ్చు, తప్పకుండా నేను రిప్లై ఇస్తా. నాకు తెలిసినంత వరకు. నాకేమన్నా తెలియని విషయాలు ఉంటే కూడా మీరు కూడా కామెంట్ చేసి చెప్పొచ్చు. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఇది ఫీల్డ్లోకి కొత్త కొత్త కదా, నాకు కూడా తెలుసుకోవాలని బాగా ఉంది. మనం ఒక్క రోజు చేసినాం అనుకోండి ఈ పని చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ సంవత్సరంలో 365 రోజులు మనది ఇదే పని కదా, అది కష్టంగానే ఉంటుంది, మాకు కూడా కష్టమే. కానీ రోజు ఇష్టంగానే చేస్తూ ఉంటాం. కాబట్టి మనకు డబ్బులు పైసా కావాలనంటే ఏ పనినైనా ఇష్టంగా చేయాలి, కష్టపడుతూ చేయకండి, ఓకేనా? ఇంకా మోర్ వీడియోస్ కావాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తా. ఓకేనా? బాయ్.